Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది స్వీట్ కార్న్ సూప్. ఇప్పుడు ముందుగా నేను ఒక నాలుగు బీన్స్, ఒక చిన్న క్యారెట్, అదేవిధంగా ఒక నాలుగు స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకుని చిన్నగా ముక్కల కింద తరుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంత స్వీట్ కార్న్ తీసుకుని నేను పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని దాంట్లో ఈ సూప్కి సరిపడా వాటర్ పోసుకుని దాంట్లో నేను పేస్ట్ చేసి పెట్టుకుని స్వీట్ కార్న్ని వేసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ అంతా మొత్తం ఈ వాటర్లో కలిసేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకుని దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, అదేవిధంగా మనం చిన్నగా తరిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు వేసుకుని ఒక రెండు స్పూన్స్ మామూలుగా డైరెక్ట్ స్వీట్ కార్న్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అవి క్రష్ చేసి దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు దీనిపైన చుట్టూ ఆ తెట్టు కింద కట్టింది ఏదైతే ఉందో దీని అంతా మనం తీసేయాలి. దాన్ని తీసేస్తే ఆ సూప్ యొక్క స్ట్రక్చర్ అది మనకి చాలా అందంగా బాగా రావడం జరుగుతుంది. వేస్ట్ అంతా తీసేయాలి బయటికి. ఇప్పుడు ఇందులోకి మనకి సూపుకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అదేవిధంగా కొంచెం అరోమాటిక్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ సూపుకి సరిపడా మనం పెప్పరు, మిరియాల పొడిని కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని మరగనిస్తే మనం వేసుకున్నటువంటి ఆ బీన్స్, క్యారెట్ ఇవన్నీ కూడా చక్కగా బాయిల్ అయిపోతాయి.
చూసారా, మళ్ళీ ఆ బ్యాలెన్సు అది కూడా మనం తీసేసి పెట్టుకోవడం వల్ల ఎంతైతే ఆ వేస్ట్ అందులో ఉందో అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం తీసేసాం కదా. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు కార్న్ పౌడర్ని తీసుకుని దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకుని చక్కగా ఒక స్పూన్తో శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకుని స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేసుకుందాం. ఇవి బాగా మరిగిన తర్వాత చివరిగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ పౌడర్ని మనం వేసేసుకుంటే, ఇది మనం కార్న్ పౌడర్ వేసేది ఈ యొక్క సూప్ చిక్కదనం కోసం మనం ఇందులో కార్న్ పౌడర్ని మనం యాడ్ చేస్తాం. రెడీ అయిపోయింది మనకి ఆల్రెడీ. కాసేపు మరిగితే ఆ థిక్నెస్ అనేది మనకి రావడం కోసం కాసేపు మరగబెట్టుకుని మనం ఇప్పుడు చక్కగా ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చిందో స్ట్రక్చరు. మీరు కూడా చేసుకుని టేస్ట్ చేయండి. Thank you.